Jungle. Audio Jungle.
Mutyalamma అమ్మవారి కృపా కటాక్షాలతో గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని జి చెన్నారం గ్రామ మాజీ సర్పంచి ఉపనూతల వెంకన్న యాదవ్ కోరారు. నల్గొండ మండల పరిధిలోని జి చెన్నారం గ్రామంలో గురువారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున బోనాలు తీశారు. ఈ బోనాల పండుగను జి చెన్నారం గ్రామ తాజా మాజీ సర్పంచి ఉపనూతల వెంకన్న యాదవ్ ప్రారంభించగా డీజే పాటలు, డప్పు చప్పులతో పెద్ద ఎత్తున తరలి వెళ్లి గ్రామంలోని గ్రామ దేవతలైన మైసమ్మ వద్ద పెద్ద ఎత్తున మహిళలు ప్రదక్షిణలు చేసి కొందరు అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు తీర్చుకోగా, మరికొందరు గ్రామంలోని బొడ్రాయి వద్ద బోనం సమర్పించుకున్నారు. అనంతరం మహిళలు పెద్ద ఎత్తున తరలి వెళ్లి ముత్యాలమ్మ అమ్మవారికి చీరలు, బోనాలు, నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచి ఉపనూతల వెంకన్న యాదవ్ మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ముత్యాలమ్మ అమ్మవారి కృపతో ఉండాలని వారు ఆకాంక్షించారు. వందల ఏండ్ల నుండి ఆనవాయితీగా వస్తున్న ఈ బోనాల పండుగను ఆనందోత్సాహాలతో పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి బోనాలు తీయడం సంతోషించదగ్గ విషయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. కోరిన కోర్కెలు తీర్చినవమ్మా, అడిగిన వరాలు ఇచ్చినవమ్మా, ఆపద రాకుండా చూసినవమ్మా, అండగా మాకు ఉన్నావమ్మా.
చీరలు సారలు పెట్టినమమ్మ, ఓడి బియ్యము నింపినమమ్మ, సుబ్బులతోని మొక్కినమమ్మ, చేతులెత్తి వేడుకున్నామమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మ, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మ, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. పువ్వుల దండలు తెచ్చినమమ్మ, భక్తితో దండాలు పెట్టినమమ్మ, గంటలు రాకుండా పాపినవమ్మ, వెలిగించాము దీపాలమ్మా. గుగ్గిల పోకలు వేసినమమ్మ, గణగణ గంటలు కొట్టినమమ్మ, గణముగ పూజలు చేసినమమ్మ, మంగళహారతి పట్టినమమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మ, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మ, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. గలగల గజ్జలు కట్టినరమ్మా, పోతరాజులాడుతున్నారమ్మా, పొలిమేరకు కావలున్నారమ్మా, గావు కేకనే పెడుతున్నారమ్మా. శివ సత్తులంతా వచ్చినారమ్మా, పూనకాలతోని పులికించనమ్మా, భవిష్యవాణి చెప్పినరమ్మా, నిప్పుల గుండము తొక్కినరమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మ. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా.
ఏ ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మను మది నిండా కొలువంగా మనసార దీవించంగా, మనసార దీవించంగా. అరే ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మను మది నిండా కొలువంగా మనసార దీవించంగా, మనసార దీవించంగా. ఆదివారం ఓ తల్లి అందమైన మా తల్లి, మా ఊరి ముత్యాలమ్మ, మా ఊరి ముత్యాలమ్మ. కళ్ళు శాఖలు మైసరి పొగలు మది నిండా తలవంగా మమ్మూల దీవించంగా, మమ్మూల దీవించంగా. సక్కనైన మా తల్లి సంహరించగరావమ్మ, నమ్ముకున్నమే మా తల్లి, నమ్ముకున్నమే మా తల్లి. అరే ఈరాగోల దెబ్బలతోని పోతురాజుల ఆటలతోని అరరరరరరరరరరే ఆషాఢమాసం, అరరర ఆషాఢమాసం, ఆహా ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మను మది నిండా కొలువంగా మనసార దీవించంగా, మనసార దీవించంగా. ఏ శరణు శరణు మా ముత్యాలమ్మ, శరణాలే అమ్మ, శరణాలే అమ్మ, శరణు గోరి మేము వస్తిమే తల్లి కాపాడే అమ్మా మా ఊరి ముత్యాలమ్మ. శరణు శరణు మాయమ్మ తల్లి, శరణాలే అమ్మ, శరణాలే అమ్మ, శరణు గోరి మేము వస్తిమే తల్లి కాపాడే అమ్మా మా ఊరి ముత్యాలమ్మ. ఆహా మైమగల్ల మా తల్లి ఆషాఢమాసం వచ్చేను మా ఊరి ముత్యాలమ్మ, మా ఊరి ముత్యాలమ్మ. అరే ఆట పొద్దులు కోడి పుంజులు కళ్ళు కుండలు నీకమ్మ, దీవించగా రావమ్మ, దీవించగా రావమ్మ. అరే పైనలోల్లా సప్పుడు చూడు, శివ సత్తుల ఆటలు చూడు, గల్లు గల్లున వచ్చేము, గల్లు గల్లున వచ్చేము. మైమగల్ల మా తల్లివమ్మ మా ఊరి ముత్యాలమ్మ. అరరరరరరరరరే ఆషాఢమాసం, అరరర ఆషాఢమాసం, బల బల ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మను మది నిండా కొలువంగా మనసార దీవించంగా, మనసార దీవించంగా.
అరే కోటి మాయల ఓ తల్లి మా ఊరి ముత్యాలమ్మ కాపాడగా రావమ్మ, కాపాడగా రావమ్మ. అరే మా ఊరి ముత్యాలమ్మ కాపాడగా రావమ్మ, నీవే పెద్ద దిక్కమ్మ, నీవే పెద్ద దిక్కమ్మ. అరే పిల్ల జల్లలు ఓయమ్మ సల్లగా దీవించమ్మ, మా ఊరి ముత్యాలమ్మ, మా ఊరి ముత్యాలమ్మ, మా ఊరి ముత్యాలమ్మ కాపాడగా రావమ్మ. అరరరరరరరరర ఆషాఢమాసం, అరరర ఆషాఢమాసం, భలే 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 ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మ మది నిండా కొలువంగా మనసారా దీవించంగా, మనసారా దీవించంగా. ఆహా ఆదివారం ఓ తల్లి అందమైన మా తల్లి మా ఊరి ముత్యాలమ్మ, మా ఊరి ముత్యాలమ్మ. ఆహా కళ్ళు సకలు మైసరి పొగలు మది నిండా కలవంగా మమ్మూల దీవించంగా, మమ్మూల దీవించంగా. ఆహా సక్కనైన మా తల్లి సంహరించగరావమ్మ, నమ్ముకున్నమే మా తల్లి, నమ్ముకున్నమే మా తల్లి. అరే ఇరాగోల దెబ్బలతోని పోతురాజుల ఆటలతోని అరరరరరరరరరరే ఆషాఢమాసం, అరరర ఆషాఢమాసం, ఆహా ఆషాఢమాసం ఆదివారం తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి ఆడంగా, పల్లె మురిసి ఆడంగా. అరే మైమగల్ల ముత్యాలమ్మను మది నిండా కలువంగా మనసారా దీవించంగా, మనసారా దీవించంగా.
ముసి నవ్వుల ముత్యాలమ్మ నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా.
కోరిన కోర్కెలు తీర్చినవమ్మా, అడిగిన వరాలు ఇచ్చినవమ్మా, ఆపద రాకుండా చూసినవమ్మా, అండగా మాకు ఉన్నావమ్మా. చీరలు సారెలు పెట్టినమమ్మా, ఓడి బియ్యము నింపినమమ్మా, సుబ్బులతో నీ మొక్కినమమ్మా, చేతులెత్తి వేడుకున్నామమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. పువ్వుల దండలు తెచ్చినమమ్మా, భక్తితో దండాలు పెట్టినమమ్మా, గండాలు రాకుండా పాపినవమ్మా, వెలిగించాము దీపాలమ్మా. గుగ్గిల పోకలు వేసినమమ్మా, గణగణ గంటలు కొట్టినమమ్మా, గణముగ పూజలు చేసినమమ్మా, మంగళహారతి పట్టినమమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా.
ఈరోజు నల్గొండ మండలం జి చెన్నారం గ్రామంలో ఇప్పుడు పురాతన నుంచి వచ్చే ముత్యాలమ్మ కానీ, కోటమైసమ్మ కానీ, బుడ్రాయి కానీ, పోతురాజు కానీ బోనాలు యథావిధిగా మా తాతల తండ్రుల నుంచి ఎట్లా వెళ్తున్నాం అదే రకంగా మేము కూడా ఆ సంప్రదాయం కొనసాగిస్తున్నాం. ఎందుకంటే పాడి పంటలు, రైతులు పంటలు మంచిగా పండాలని, కుటుంబాలు మంచిగా ఉండాలని, ఆరో ఆరోగ్యాలు సగలాగా ఉండాలని చెప్పి దినదినం మన ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి మా గ్రామ పంచ మా జి చెన్నారం గ్రామ ప్రజలు ఆ దే ముత్యాలమ్మ దయ వల్ల బాగా డెవలప్మెంట్ కావాలని చెప్పి పాడి పంటలు పంట పండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
గ్రామ గ్రామ పంచాయతీ పరిధిలో మన ముత్యాలమ్మ పండుగకు మా గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, యువకులు, విద్యావంతులు అందరూ, రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ కానీ బొడ్రాయి పండుగ కానీ ఈ పండుగ అనావాయితీ నడుస్తుంది. కాబట్టి దీని ముందు ముందుగా దీని ముందుకు వచ్చే వ్యవసాయ పంటలు కానీ, కుటుంబ సమ సమస్య కానీ, ఆరోగ్యంలో కానీ అందరికీ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని, ప్రజలు సుఖ సంతోషంతో కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ ఈ దీనికి ముత్యాలమ్మ ఎల్లమ్మ దగ్గర ఏటలు, కోళ్ళు కూసుకుంటూ కూడా అందరి జాతరగా సాగుతుంది. ఇది పెద్ద ఒక మహా ఒక జాతరలాగా సాగుతుంది. కాబట్టి దీన్ని అందరికీ ఖుషి వల్ల అందరూ ఆరోగ్యంతో సుఖ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
వచ్చే మళ్ళీ వచ్చే ముత్యాలమ్మ పండుగ జాతర వరకు దీని సుటువార్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారితో ఈ సుటువార్ల సీసీ రోడ్లు వేపిస్తాం. మా సర్పంచ్, మేము మా గ్రామ సభ్యులు కలిపి సీసీ రోడ్ ఒకటి, ఒక పెద్ద లైట్, వీధి లైట్ యాభై వేల లైటు దీన్ని మొత్తం పూర్తి చేస్తామని చెప్పి మా గ్రామంలో తరఫున పార్టీలకు ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెన్నారం గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు బోనాల పండుగ జరుపుకుంటందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పాడి పంటలు, పశు సంపద, ఊర్లో ఉన్న గ్రామ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రతి ఒక్కరి ఇంట్లో సుఖ సంతోషాలను కురిపించాలని తెలియజేసుకుంటూ మీ శ్రీహరి.
ముందస్తుగా మా జనాలకు బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు ఆషాఢం అంటేనే మన ముత్యాలమ్మకు బోనాలు గాజులు పెట్టి సంబంధించి మన ఊరు అభివృద్ధి కోసం. ఎందుకంటే మనం ముత్యాలమ్మ పండుగ ఎందుకు తీసుకుంటాం అంటే మనకు వర్షాలు కురవాలి, అభివృద్ధి పడాలని కోసం, మా ఊరి కోసం బాగు కోసం చేస్తాం. పార్టీ అతీతంగా మేము ఎప్పుడైనా ఖచ్చితంగా చేస్తాం. దానికోసం సుఖ సంతోషం ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఓకే
సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు ఈ బోనాలను తీపిచ్చి మంచిగా సంతోషంగా తీస్తున్నారు. ఈ ఊరి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మంచిగా ఆరోగ్యంగా ఆయుర్వేదంగా ఉండాలని ఈ ముత్యాలమ్మ దేవతకు, మైసమ్మ దేవతకు మనకు ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి ఆషాఢ మాసం, శ్రావణ మాసాలలో పిల్లలు జల్లలు మంచిగా ఉండాలని కలకాలం నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇటు ఇలాంటి అమ్మవారు రావటం, లేకపోతే గత్తలు రావటం అలాంటివి వచ్చేది. కాబట్టి ఈ దేవతని పట్టుకొని మనం చాలా సుఖ సంతోషం చేసుకుంటున్నాం. కాబట్టి చాలా అభివృద్ధి చెందాలని కూడా. ఇంకొక విషయం, ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ సర్పంచులు కానీ దీని చుట్టూ ఒక సీసీ రోడ్ వేసేసి జర మంచిగా చేస్తే బాగుండు అనేది, ఒక లైట్ అన్న వేస్తే మంచిగా అనేది బాగుండు అనేది చాలా సంతోషం. ఈ ఈ గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు ఈ ఈ శ్రావణ మాసం సందర్భంగా ధన్యవాదాలు.
okay okay.
ఈరోజు జి చెన్నారం గ్రామం గ్రామ పంచాయతీలో బోనాలు వినడం జరిగింది. మాజీ సర్పంచ్ వెంకన్న గారు, ఎక్స్ సర్పంచ్ మాజీ మెట్టు యాదయ్య గారి ఆధ్వర్యంలో బోనాలు తీయడం జరిగింది. మాజీ సర్పంచ్ వెంకన్న గారి ఆధ్వర్యంలో బోనాలు ఈరోజు ఎంతో సంతోషంగా తీయడం జరిగింది. మేము ప్రతిపక్షంలో ఉన్న పక్షంలో ఉన్న ఉప్పునుంతల వెంకన్న గారు బోనాల పండుగ ఎంతో ఘనంగా ఘనంగా చేయడం జరిగింది. ఉప్పునుంతల వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ బోనాలను సుఖ సంతోషాలు ప్రజలు సంతోషంగా ఉండి పాడి పంటలు ఎల్లకాలం ఆరోగ్య అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా మాజీ సర్పంచ్ ఉప్పునుంతల వెంకన్న గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ బోనాల సందర్భంగా సెలవు తీసుకుంటాం.